అంటే ఇప్పుడు నార్మల్గా you are into a very high voltage political family in జనరల్గా.
Yeah
ఓ పక్కనేమో అసలు decades together cinema, decades together మీరే ఒక ఇండస్ట్రీ.
yeah
కృష్ణ గారు అంటే ఆయనే ఒక ఇండస్ట్రీ, ఒక studio, బ్రహ్మాండమైన సాహసాలు, ఆయన చరిత్ర వేరు.
right yeah
నువ్వు సినిమా పొలిటికల్గా వెళ్లకుండా సినిమాల్లోకి రావడానికి is there any special strong salient reason?
it was just that interest అండి. అప్పుడు నేను నాని సినిమాలో రోల్ చేసినప్పుడు నాకు అప్పుడు that was my first taste of whatever it's like.
Screen presence.
ఇది బాగుంది, ఏదో బాగుంది, like things are nice here and I like being on set, you know it's like cinema పైన ఇష్టం అక్కడ స్టార్ట్ అయింది కొంచెం. అండ్ అది పెరుగుతూ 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 ఇప్పుడు సెవెంత్ క్లాస్కి సింగపూర్ బోర్డింగ్ స్కూల్లో బోర్డింగ్ స్కూల్కి వెళ్ళాను.
Boarding school.
So seventh నుంచి ట్వెల్త్ దాకా అక్కడే ఉన్నాం. అండ్ అక్కడ థియేటర్ క్లాసెస్ ఉండేవి మాకు, ఒక మంచి high level of teaching theatre classes ఆ age.
oh ఆ ఏజ్కే
So like from seventh to twelfth అలా చేస్తూ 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 నాకు అక్కడ కాన్ఫిడెన్స్ పెరిగింది. ఆ థియేటర్ క్లాసెస్లో మా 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 పక్కన ఉన్న స్టూడెంట్స్ ఇచ్చే ఎంకరేజ్మెంట్ కానీ సపోర్ట్ కానీ, like they were like you know you have it in you అని వాళ్ళే చెప్పుకుంటున్నారు. <laughs> అండ్ నాకు తెలియదు, మా మా అంకుల్ సూపర్ స్టార్ మహేష్ బాబు ఇది ఎవరికేం తెలియదు.
ఇవన్నీ తెలియదు వాళ్ళకి, తెలియదు కదా.
So so the encouragement and the motivation I got there, ట్వెల్త్కి వచ్చేసాక అందరికి గట్టిగా చెప్పేసాను నేను సినిమాలోకి వచ్చేస్తాను.
You're an unknown man there. అనౌన్స్ చేసి పేపర్ పేపర్ ప్రకటన ఇచ్చే మరి.
అదే అందరికీ చెప్పేసాను. దాని తర్వాత కొంచెం కొన్ని రోజులు ఫైట్ చేయాల్సి వచ్చింది. బట్ ట్వెల్త్ క్లాస్
ఎందు ఎందుకు ఫైట్ చేయవలసి వచ్చింది
అంటే అందరికి కొంచెం భయం వేసింది. సినిమాలు అంటే అందరికీ భయం, ఏమైపోతావు ఏంటి లైక్ నీకు.
అంటే what was their option?
They wanted me to be in business.
Okay,
అంటే బిజినెస్లో అంటే లైఫ్ కంఫర్టబుల్గా ఉంటుంది, డబ్బులు వస్తాయి ఇవన్నీ like and we have the whole factory and everything.
అంతే కదా, బిజినెస్ మీద already set
So people, so it took them a second to understand the whole scenario.
set business మీది.
ఇదంతా పెట్టుకొని ఇక్కడికి వెళ్తాడంటాడు ఏంటి అని
ఎవరు ఫాదరా మదరా?
అందరూ unanimous. Actually my father he didn't say much.
Okay.
మా ఫాదర్ ఏం చెప్పాడంటే, సరే బాగానే ఉంది, but you go study in America అని చెప్పాడు. ఎందుకంటే నేను యాక్టర్ అవుదామని డిసైడ్ అయ్యాక నాకు డాన్సు ఫైట్లు రావు ఆ టైంలో. సో నేనేమనుకున్నా, చెన్నైలో వెళ్ళి ఆ లయోలా కాలేజ్ ఏదో ఒక త్రీ ఇయర్ డిగ్రీ చేసేసి అప్పుడే ఈ ఫైట్లు డాన్స్ నేర్చుకుని కథలా తయారు తయారయ్యేసి వచ్చేద్దాము and will debut by the time by twenty three twenty four అనుకుని ఆ ఒక ప్లాన్లో ఉన్న మైండ్లో. మా ఫాదర్ అయితే no you do whatever you want, నువ్వు యాక్టర్ అవ్వు ఫైన్, కానీ నువ్వు యూఎస్లో అండర్ గ్రాడ్ చేసి రావాలి first time.
Okay,
That was his only this thing, demand.
demand.
You go study, finish college in the U S and come back, then you do acting whatever you want, I'm okay with అన్నారు.
Okay okay.
మిగతా వాళ్ళంతా వద్దు వద్దు ఎందుకు నీకు అని, ఎందుకు నీకు అని కాదు, but it was more like ఏమైపోతాడు ఈడు అనే మైండ్ సెట్లో నుంచి వచ్చిన అడ్వైస్ అవన్నీ ఆ టైంలో.
అంటే సి that insecurity నార్మల్గా middle class, lower middle class వాళ్ళకే ఉంటుంది.
యా
ఏదో ఉద్యోగం చేసుకోవచ్చు కదా అని మ్, కొంతమంది, నాకు చాలా మంది హీరోలు అలాగ వచ్చిన వాళ్ళు తెలుసు.
అవును యా
సినిమాల్లోకి వెళ్తే అదేంటి లక్ అదంతాను అని చెప్పి. ఇప్పుడు మీలాంటి పెద్ద ఫ్యామిలీస్, రిచెస్ట్ ఫ్యామిలీస్ కూడా ఆ ఇన్సెక్యూరిటీ ఉండడం అనేది సంథింగ్ వెరీ స్ట్రాంజ్.
అంటే because the field is like that. ఇప్పుడు ఆ, ఎలా చెప్తామండి, ఇప్పుడు మా మదర్ కానీ మహేష్ బాబు కానీ వాళ్ళు పెరిగేటప్పుడు చాలా చూసారు యాక్చువల్గా. చాలా యాక్టర్స్ని చూసారు, చాలా జీవితాలను చూసారు. లైక్ ఇండస్ట్రీలో మా కృష్ణ గారిని చూసారు, all his lows and highs. So they know how intense it can be.
అవును, how challenging it is.
అదంతా ఒకసారి వాళ్ళు అదంతా చూసాక like they wouldn't want to wish anybody else to go through those kind of things. And cinema field అయితే డబ్బులతో అంత సంబంధం లేదు. You know I mean, నువ్వు ఎంత స్పెండ్ చేసినా you could still not go anywhere.
No, that is there.
That is there. So that is the fear they like. ఎందుకంటే నేను చాలా ఇంటెన్స్గా డిసైడ్ అయిపోయాను, ఇది చెయ్యాలి, అట్లీస్ట్ వెళ్ళాలని. సో అది చూసి భయపడినట్టున్నారు.
అంటే బిజినెస్ అయితే హ్యాపీగా మనం అన్ని పర్ఫెక్ట్, మీకు అంత సెట్ అయిపోయిన ప్లాట్ఫామ్ కదా అది.
లైఫ్ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
ఆ,
నేను ఒకసారి అక్కడ బిజినెస్లోకి ఎంటర్ అయి ఉంటే ఇంకా ఇంకా అంతే కదా, ఇంకా
ఇంకే ఇంకేముంది, రోజు సంతకాలు పెడుతుండే చెక్కుల మీద.
పని సరిగ్గా చేసుకోవటం. అందులో if I do one plus one it will be two.
Two
Simple. అక్కడ నువ్వు కరెక్ట్గా ఈ పని నీ పని సరిగ్గా చేసావు అంటే రిజల్ట్ అలా ఉంటది అని క్లియర్గా ఉంటది అది.
క్లియర్గా ఉంటుంది, క్లియర్గా ఉంటుంది, క్లియర్ క్లారిటీ లేదుగా.
ఇక్కడ అలా కాదు.
In way they are right. నువ్వు ఎంతైనా ఖర్చు పెట్టచ్చు, నీ దగ్గర ఎంతైనా డబ్బు ఉండొచ్చు, స్టిల్ నువ్వు ఒక చోటే ఉండిపోవచ్చు, ఎదగడానికి గట్రా అవకాశం.
యా ఎగ్జాక్ట్లీ. అండ్ వాళ్ళ వాళ్ళకి కూడా డౌట్, ఇప్పుడు నువ్వు యాక్టింగ్ చేయగలుగుతావా లేదా అని వాళ్ళకి ఐడియా లేదు. ఎందుకంటే నేను సింగపూర్లో ఉన్నప్పుడు నా ట్రయల్స్ చేసుకున్నా అక్కడ, just prove to myself. But నాకు no one was there to see it.
అదే వాళ్ళు కొట్టిన చప్పట్లు ఇక్కడ వీళ్ళు చూడలేదు.
Yeah so నేను ఎంత పర్ఫార్మెన్స్ నేను ఎన్ని పర్ఫార్మెన్స్ పర్ఫార్మెన్స్ చేసిన థియేటర్లో కానీ, లైక్ ఎన్ని లైటింగ్ స్టేజ్లు ఇవన్నీ లిటప్ చేసిన, they didn't see it, they didn't see what I was doing.
Yes,
So they didn't have that confidence. They thought ఏదో వచ్చి చెప్తున్నాడు అనుకున్నారు.
correct. అక్కడ ఎప్రిసియేషన్ వీళ్ళు చూడలేదు కదా, చూస్తుంటే చూడలేదు.
యా నేను నేను చేసిన పని వీళ్ళు ఎవరు చూడలేరు. So that was there.
అంటే వాళ్ళు అలా అనుకోవడానికి కూడా the best example and the next example both are there in the family. ఇప్పుడు రమేష్ బాబు గారు ఆయన చాలా సినిమాలు చేశారు, but he could not make it.
Yeah yeah
Mahesh Babu రాగానే సర్రమని అలాగా step by step step by step raise అయిపోయాడు.
step by step. Yeah
so ఇది నువ్వు అదా ఇదా
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ. సో అది ఎవరు చెప్పలేరు. You know who can tell things like that? You can't.
Time has. అంటే ఇందులో మధ్యలోని ఒక పాయింట్ ఒకటి ఇంట్రికేట్ హిడెన్ పాయింట్ ఒకటి ఉంది. అంటే నార్మల్గా ఇలాంటి కన్ఫ్యూజన్ వచ్చినప్పుడు పంతులు గారిని పిలిచో, పండితులను పిలిచో, మా అబ్బాయి జాతకం ఎలా ఉందో ఒకసారి చూడండి అని అడుగుతారు.
Hmm.
చూపించారా నీ జాతకం?
మా అమ్మగారు చూపించారు.
చూపించారా?
చూపించారు.
ఏం చెప్పారు? సూపర్ స్టార్ అవుతాడు మీ అబ్బాయి గ్యారంటీ, లేకపోతే నిన్ను వదిలిండేవారు కదా నాకు తెలిసినంత వరకు.
అంటే
Had you not given that confidence to the parents?
అంటే it's like basically like జాతక I I don't try దాన్ని బేస్ చేసి డెసిషన్ తీసుకుంటే ఇంకా ఇంకా కట్టేసినట్టే నీ చేతులు. You know what I mean? So like so జాతకం బాగానే చెప్పారు వాళ్ళు, నేను బాగానే చేస్తాను, ఇండస్ట్రీలో బాగానే ఉంటానని. సో అందుకే లైక్ you said, అందుకే కొంచెం రిలాక్స్ అయినట్టు.
అందుకే వదిలేరు నిన్ను. లేకపోతే పంతులు గారు ఏదైనా రాంగ్ గా చెప్పుంటే నీ కారు ఇచ్చి ఫ్యాక్టరీకి పంపించేవారేమో కదా.
యా మేబీ, బట్ నేను కూడా ఒప్పుకునేవాడిని కదా.
మరి నీ జాతకం అంత గట్టిగా ఉన్నప్పుడు ఎందుకు ఒప్పుకుంటావు?
Yeah yeah
You are destined to come here and entertain the audience.
yeah
అది ఉన్నప్పుడు ఎక్కడికి వెళ్తారు? A person down to be cannot a person destined to be drowned cannot be hanged అని
yeah yeah <laughs>
the great Shakespeare Hamlet డ్రామాలో రాసిన డైలాగ్ అది.
ఓకే, అదే ఎక్కడో విన్నట్టు అనిపించింది.
A person destined to be drowned cannot be hanged.
Yeah
So నువ్వు హండ్రెడ్ పర్సెంట్ నీ కార్ ఫ్యాక్టరీకి వెళ్ళదు, పద్మాలయ స్టూడియోకి వస్తుంది అంతే.
యా అంతే అంతే అంటారా?
So nice really.
Yeah
అంటే ఈ ఆస్పెక్ట్స్ అన్నీ కూడా either the way, this side or that side, impact the life, impact the life.
yeah
నీకు ఇండివిజువల్గా నువ్వు ఆలోచించుకున్నప్పుడు నీకు నేను ఈ- నేను ఈ జానర్ అయితే ఎరగతీసేస్తాను, లేకపోతే ఇదైతే నా, ఎందుకంటే because నీకు థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఉంది.
yeah
You are not just a mum.
exactly.
ఏదో వచ్చేసాము, మాకు మాకు డబ్బులు ఉన్నాయి అవుతాం ఏంటి చూడండి ఆ, అని ఆడియన్స్ మీద కంపల్షన్ కాదు ఇది.
So అదే యా యా సో అదే కదా నేను yeah
You have that innate flair.
yeah so I thought నేను ఫస్ట్ వచ్చినప్పుడు అదే చెప్పాను కదా, I thought నాకు డ్రమాటిక్ వర్క్ కానీ లేకపోతే కొంచెం ఇంటెన్సిటీ, సటిల్టీ, యాక్షన్ అలాంటి వాటిలో బాగా చేస్తాను అనుకున్నాను. లైక్ ఏదన్నా కొంచెం ఇంటెన్స్ లవ్ డ్రామా కానీ అట్లా.
Oh, serious serious
Serious, because theatre background నుంచి వచ్చాను కదా మేము.
yes correct
మాకు ఒకటి ఉంటుంది ఆ టైంలో, లైక్ you know ఏ అలాగా మనం సీరియస్ రోల్స్ చేయాలి, రోల్స్ ఇలా, you have to get into the meat of the character, method acting అవన్నీ ఏదేదో ఉంటాయి ఆ టైంలో మైండ్లో.
ఎస్
కట్ చేస్తే నేను ఫస్ట్ సినిమా చేసింది hero. <laughs> So it's just that's just how destiny happened.
that's what.
Because first story బాగుండాలి, దాని తర్వాత మన క్యారెక్టర్ నచ్చాలి, అండ్ ఆ క్యారెక్టర్తో పాటు మనకి చూపించుకోవడానికి ఏదన్నా ఉందా లేదా.